కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఉగాది పండుగను పురస్కరించుకొని నవగ్రహ పూజలు జరిగాయి. ఈ పూజలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని నవగ్రహ పూజలు నిర్వహించారు. ఉగాది పండుగ సందర్భంగా ఆలయంలోని స్వామి అమ్మవార్ల మూల విరాట్లకు ప్రత్యేకంగా పూల అలంకరణ చేశారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు కిషోర్ స్వామి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఓం గం గణపతయే నమః అనుకుంటూ ఉండండి. నోరు తిరగలేదనుకోండి, గణపతయే నమః గణపతయే నమః అనుకుంటూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హిరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధేశ్వరాయకాయ నమః, మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళమంత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. ధూపం వనస్పత్యభవయద్దివే నానాగంధైః సంయుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగుచ్యతాం. ధూపమాగ్రహపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువః శువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సర్వంత్వా సత్యేన పరిషించామి. అమృతమస్తమృతోపస్రమసి మహాగణపతయే నమః. నారికేళకండద్వయాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాంబూలం తాంబూలం సమర్పయామి. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మహవ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయ స్థేజో దదాతి. మహాగణపతయే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర హర మహాదేవ. అందరూ చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణపతయే నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం వేదయామి, ఉచ్చన్నాపయామి, గీతం శ్రావయామి, ఆందోళకానామయామి, సమస్త రాజోపచార భక్తోపచార శక్తోపచార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యా జనాభోగ్యా పూజా క్రియాదిషు యోనం సంపూర్ణతాం యాతి సత్యో మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే అనయాధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా భగవాన్ సర్వదేవ ఆత్మకః ఏతత్ సర్వం శ్రీ మహాగణపతిముద్రాం ప్రదర్శ్య అవిఘ్నముద్రాం ప్రదర్శ్య మహాగణపతయే నమః ప్రసాదం మహాగణాధిపతయే నమః. ఉద్వాసయామి భాస్తాన్ ప్రవేశయామి శోభార్థం క్షేమాయ పునరాగమనాయ చ. తదంగత్వేన అస్య పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభజితో అధిదేవత ప్రత్యత దేవత సహిత ఆదిత్యాది నవగ్రహ దేవత మండపార్చనం కరిష్యే. అందరూ చెప్పండి. సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేతు సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడ ఉపశాంతయే. ఓం సూర్యాయ నమః. ఓం ఆసత్యేన దిశా వర్తమానవేశం హిరణ్యేన సువికారధేన దేవాయాయ భువన విపశ్యన్న అగ్నిం లోకం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య చక్రమో తద్రుద్రాయ ప్రచేతసే విష్ణునాయ లభ్యతే. ఓ దేవచంద్రకం హృదే సర్వోశేష రుద్ర సస్మై రుద్రాయ నమో అస్తు. ఓం భూర్భువస్సువః అధిదేవత ఓం భూర్భువస్సువః సూర్యగ్రహేహ గచ్చ సూర్యగ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాం భరదరం రక్తాశ్వం రక్తఛత్రధ్వజరథపతాకాదికిరీటశోభితం దివ్య రథసమారూఢం నేరం ప్రదక్షిణే కుర్వాణం సాంగం సాయుధం సవాహనం పత్నీపుత్ర పరివార సమేతం మధ్యే వర్తులాకారమండలే గోధూమ ధాన్యశోభరి పూర్వాభిముఖం. ఓం చంద్రాయ నమః. ఓం ఆప్యాయ సతమేతదే విస్తరస్య భవిష్యయో భవ రాజస్య సంగతే అస్తమే సోమో అప్రమేనంతర్విశ్వాన్వేషద అగ్నించ విశ్వసంభవ ఆపస్త విశ్వవేషదైః గౌరీ వివాహి సర్వార్థ ఏకపది ద్విపది సా చతుష్పది అసాపదే నవపదే బభూపది సహస్రాక్షరామరవేభ్యో నమో. ఓం భూర్భువస్సువః చంద్రగ్రహే గచ్చ చంద్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాం వర్గం శ్వేతాశ్వం శ్వేతఛత్రధ్వజరథపతాకాదికిరీటశోభితం దివ్య రథసమారూఢం మేరుం ప్రదక్షిణీకుర్వాణం సాంగం సాయుధం సవాహనం పత్నీపుత్ర పరివార సమేతం మధ్యే సూర్యగ్రహస్య ఆగ్నేయదిగ్భాగే సమచతురస్రాకారమండలే తండులధాన్యశోభరి పశ్చిమాభిముఖం భగవంతం అధిదేవతా ప్రత్యదేవతా సహిత చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. స్థాపనానంతరే ఇదమర్ఘం ఇదం పాద్యం ఇదమాచమనీయం స్థిరో భవ స్థిరాసనం కురు. తదంగ అంగారకగ్రహ ఆరాధనం కరిష్యే. అందరూ చెప్పండి. కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాం చ కారయేతు కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడ ఉపశాంతయే. ఓం కుజాయ నమః. ఓం అగ్నిర్మూర్ధాయ ప్రవృత్తయ పృథివ్యాయో అపాకం రైతాకం సుజన్మతే శివరా పృథివీ భవానుత్తరాకేసరి యత్రాన సర్వత్పదాః క్షేత్రస్య పతనాదేవం హితేనే ప్రజానసి గ్రామస్తం దోష ఇత్వాసనో నరాదిత్యతే. ఓం ఊర్ధ్వశుభః అంగారకగ్రహే హాగచ్చ అంగారకగ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాంబరధరం రక్తాశ్వం రక్తక్షేత్ర ధ్వజరథపతాకారికిరీటిశోభితం దివ్య రథసమారూఢం మేరుం ప్రదక్షిణీ మేరుం ప్రదక్షిణీ కుర్వాణం సాంగం సాయుధం సవాహనం పత్ని పుత్ర పరివార సమేతం మధ్యే సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే త్రికోణాకార మండలే ఆధక ధాన్య శోభరి దక్షిణాభిముఖం భగవంతం అతిదేవతా ప్రత్యదేవతా సహిత అంగారకగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. స్థాపనానంతరే ఇదమర్థం ఇదం వాద్యం ఇదమాచమనీయం శిరోభవాద్రాసనం గురు తరంగ బుధగ్రహ ఆరాధనం కరిష్యే. అందరూ చెప్పండి. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కారయేతు బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడ ఉపశాంతయే. ఓం బుధాయ నమః. ఓం ఉద్గత్యస్వాగ్నే ప్రతిజాగసే రసారూర్తే సకం కృతే ధారయం చ.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.